నమస్తే pawan kalyan బాబాయ్, నా పేరు యశస్విని, మాది నెల్లూరు. నాకు బోన్ క్యాన్సర్. నేను ఈ నొప్పిని భరించలేకున్నాను. ఈ ట్రీట్మెంట్ చేస్తుంటే నాకు చాలా నొప్పి వస్తుంది నిజంగానే. ప్లీజ్ బాబాయ్, ఒక్కసారి వచ్చి కలవండి బాబాయ్. మీరు నాకు హెల్ప్ చేస్తే నేను బతుకుతాను బాబాయ్. నేను అందరిలాగా స్కూల్ కు వెళ్ళాలనుకుంటున్నాను బాబాయ్. ఒక్కసారి నేను స్కూల్ కు వెళ్తాను బాబాయ్. స్కూల్ కు వెళ్తే కానీ నన్ను చేర్పించుకుంటలేదు బాబాయ్. మీ- అందరు పిల్లకాయలాగా నేను స్కూల్ ఆడుకు ఆడుకోవాలనుకుంటున్నాను బాబాయ్. ప్లీజ్ బాబాయ్, ఒక్కసారి నన్ను వచ్చి కలవండి బాబాయ్. మీకు దండం పెడతాను బాబాయ్. నమస్తే pawan kalyan బాబాయ్, నా పేరు యశస్విని, మాది నెల్లూరు. నాకు బోన్ క్యాన్సర్. నేను ఈ నొప్పిని భరించలేకున్నాను. ఈ ట్రీట్మెంట్ చేస్తుంటే నాకు చాలా నొప్పి వస్తుంది నిజంగానే. ప్లీజ్ బాబాయ్, ఒక్కసారి వచ్చి కలవండి బాబాయ్. మీరు నాకు హెల్ప్ చేస్తే నేను బతుకుతాను బాబాయ్. నేను అందరిలాగా స్కూల్ కు వెళ్ళాలనుకుంటున్నాను బాబాయ్. ఒక్కసారి నేను స్కూల్ కు వెళ్తాను బాబాయ్. స్కూల్ కు వెళ్తే కానీ నన్ను చేర్పించుకుంటలేదు బాబాయ్. మీ- అందరు పిల్లకాయలాగా నేను స్కూల్ ఆడుకు ఆడుకోవాలనుకుంటున్నాను బాబాయ్. ప్లీజ్ బాబాయ్, ఒక్కసారి నన్ను వచ్చి కలవండి బాబాయ్. మీకు దండం పెడతాను బాబాయ్.